కొద్ది రోజుల నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అమ్మవారి గుడిలో ఏదైతే ఈరోజు మనం అమ్మవారికి పూజించుకొని ఆ దేవస్థానంలో జరుగుతున్న అపచారాల గురించి మాట్లాడటానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రతిరోజు కూడా ఏదో రకమైన అపచారం, ఏదో రకమైన వివాదాలు అమ్మవారి గుడిని పూర్తిగా కూడా ఈ యొక్క పరిపాలనలో కనబడుతుంది. ఏది ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనలో స్వయంగా ఈఓ అండ్ చైర్మనే ఇరుముళ్ళిప్పే పరిస్థితి. చైర్మన్ ఈఓనే గతంలో ఇరుముళ్ళన్నీ కూడా అర్చకులు, ప్రధాన అర్చకులు, గురుభవానీలు విప్పేవాళ్ళు. ఆ శాస్త్రాలన్నీ మారిపోయి ఇదిగోండి ఈఓ గారు చేయబెడుతున్నారు, లోపల చైర్మన్ గారు చేయబెడుతున్నారు ఇరుముడి బంధాల్లో. వీళ్ళ మీద ఎక్కడా కూడా కనీసం ఎంక్వైరీ చేసిన పరిస్థితి లేదు. మళ్ళీ పైపెచ్చు దీన్ని సమర్థిస్తూ దుర్గగుడి అధికారుల చేత మళ్ళీ దీన్ని క్లారిఫికేషన్ ఇప్పించాడు. ఇందులో ఏముంది క్లారిఫికేషన్? క్లియర్గా ఇరుముళ్ళలో చేతులు అనేది 41 రోజులు దీక్షలో ఉండి భవానీలు వచ్చి చాలా గిరి ప్రదక్షిణ చేసి, దాదాపు గిరి ప్రదక్షిణ చేసి హోమగుండంలో నెయ్యిని సమర్పించుకొని కొబ్బరి చెప్పే హోమగుండంలో వేసి ఇరుముడి విప్పాల్సిన పరిస్థితి. కానీ ఇది అధికారులను, పాలక మండలి ఈ యొక్క అపచారానికి మద్దతు పలుకుతూ వాళ్లే చేస్తుంటే అసలుకి వైదిక ధర్మం ఏమైపోతుందో మాకు అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా డిసెంబర్ 27వ తారీఖు నాడు 3 గంటలు సుమారు అమ్మవారి గుడిని చీకట్లో ఉంచారని, చీకట్లో అంటే కరెంటు తీసేశారు. అడిగితే విద్యుత్ శాఖ ఏమో మా బకాయి ఉన్నాయని చెప్పి విద్యుత్ శాఖ చెప్పడం, అధికారులేమో మేము కట్టాల్సిన పని లేదు, మాకు వాళ్ళకి లావాదేవీలు, రెండు ఒకటే ప్రభుత్వం కాదా? రెండింటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే కదా? మరి వీళ్ళకి అమ్మవారి ఆలయాన్ని కరెంటు ఆఫ్ చేయమని చెప్పని చెప్తే చిన్న అధికారి మీద చర్యలు తీసుకొని ఏదో పక్కకు ట్రాన్స్ఫర్ చేసి వదిలేశారు. అదేవిధంగా జనవరి 9వ తారీఖు నాడు ఇవన్నీ కూడా మీడియాలో వచ్చినాయి. అమ్మవారికి అదే శ్రీచక్రార్చనలో పాలలో పురుగులు కనబడడం, దానికోసం శ్రీచక్రార్చనని ఒక అరగంట వాయిదా వేయడం, చర్యలు ఉన్నాయా? ఓన్లీ నోటీసులు పరిమితం అయిపోయారు. అదేవిధంగా ఎవరో షాప్ యజమాని పుట్టినరోజు అంటే కేక్ కటింగ్ కోసం కేక్ పట్టుకొచ్చారట. అదేవిధంగా కరెంటు మన ప్రసాదాల కౌంటర్ దగ్గర కరెంటు షాక్ కొట్టడం.